హాయ్ అందరికీ నమస్కారం నేను మీ పాల్ అయితే మూడు నాలుగు రోజులు గడిచినప్పటికీ కూడా కిషన్ రావుపేట్ మర్డర్ కుల హత్య అయినప్పటికీ కూడా ఎస్సీల కోసం ఏర్పడినటువంటి నియోజకవర్గం ధర్మపునియోగవర్గం ఇలా ఇక్కడ ఎస్సీలకు రక్షణ లేకపోతుంది ఒక పిల్లోడు ఒక అగ్రవర్ణ అమ్మాయిని ప్రేమించుకున్నారని ఇద్దరు ప్రేమించుకున్నారు ఇద్దరు ప్రేమించుకొని ఉన్నటువంటి పిల్లోడిని కులహత్య చేసినప్పటికీ కూడా ఈ స్థానికమైనటువంటి మంత్రి లక్ష్మణ్ కుమార్ కానీ స్థానికమైనటువంటి మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు కానీ ఇప్పటివరకు స్పందించలేదు ప్రజలారా మీరు గుర్తుపెట్టుకొని ఈ గోదావరి కనులు వీళ్ళు దొంగలు వీళ్ళు దొంగ బ్యాచ్ వీళ్ళు డబ్బులు చంపాయించుకోవడానికి కోసం వచ్చి ధర్మపురంలో డబ్బులు చంపాయించుకొని డబ్బులు దోసుకొని పోవడానికి వచ్చింది తప్ప వీళ్ళు మాత్రం ప్రజా సమస్యల కోసం మాట్లాడడానికి రాలేదు ఇప్పటివరకు కూడా ఇలా నాలుగు రోజులైనప్పుడు కూడా స్పందించలేదు అంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనిపి నేను గతంలో కూడా చెప్తున్నా మన వాళ్ళకి మనమే ప్రేమ ఉంటుంది మన మన ఊరోళ్ళు మన పల్లెలు అయితే మన ప్రేమ ఉంటుంది కానీ వీళ్ళు ఎక్కడో గోదావరి వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చింది తప్ప ఇక్కడ సమస్య కోసం రాలేదని చెప్పేసి నేను గతంలో కూడా చెప్పిన ఇలా ఇంత జరిగినా కూడా ఇంకా మీరు స్పందించలేదండి ఇలా బాధిత కుటుంబాన్ని పిల్లల్ని చంపేస్తే వాళ్ళ ఇంటికి పరామర్శించే కూడా లేదు ఓట్ల కోసం మీ సులభాల కోసం చూసుకుంటారు కదా ఇలా ఎస్సీ వాడలకే ఎస్సీ లారా మాలోళ్ళు కానీ మాదిగోళ్ళు కానీ నేత కానీ మీ వాడళ్ళకైతే వీళ్ళని ఇద్దరిని మొత్తం తరిమి తరిమి కొట్టండి ఇలా గవర్నమెంట్ ఏం చేస్తుందండి ఇలా చచ్చిపోయిన ఎవరైతే సల్లూరి మల్లేశం చనిపోయిండో చంపేసిరో ఆ పిల్లోని కుటుంబం ఇలా పేద కుటుంబం ఇలా పేద కుటుంబానికి సంబంధించిన ఆ పిల్లోని కుటుంబానికి కోటి రూపాయలు గవర్నమెంట్ పరిహారం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఇలా ఇంట్లో కుటుంబంలో ఒక్కరు డబ్బులు చంపించే పిల్లగాడు అలాంటి పిల్లగాని మీద కేసులు పెట్టి అది చేసి ఆఖరికి పిల్లగాన్ని ఇలా కుల హత్య చేసిరంటే ఈ ప్రాంతం ఇలా ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి నేర్పిస్తుంది ఈ యువకం ఎందుకు ఏర్పడింది ఎస్టీలు డెవలప్ కావాలని ఏర్పడింది ఇలా గోదావరి కనంలో ఇంబడి ఎస్టీలారా మీరు అందరూ కూడా ఆలోచించారు ఈ గోదావన్ నమ్ముత మీ పిల్లలకు కూడా ఇదే గతి పట్టే అవసరం పరిస్థితి ఇది కనబడుతుంది ఎందుకంటే వీళ్ళు మనకి ఏమైనా కూడా వీళ్ళు పట్టించుకోరు వీళ్ళు ఏం చేయరు కంపల్సరీ వీళ్ళను వాడాలి వీళ్ళని తరిమి తరిమి కొట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా లక్ష్మణ్ కుమార్ నువ్వు స్థానికమైనటువంటి మంత్రి ఉండి కూడా ఇప్పటి కూడా నువ్వు స్పందించలేదు అంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఓట్ల కోసం నువ్వు చూస్తున్నావు తప్ప ఇలా ఇక్కడి సమస్యను పరిష్కారం చేయడానికి కాదని చెప్తున్నా నీకు అంతా ఇలా ఇవ్వాల నువ్వు ఇలా ప్రేమ ఉంటే ఆ కుటుంబానికి ఇలా నువ్వు కోటి రూపాయలు డిమాండ్ కోటి రూపాయలు గవర్నమెంట్ నుంచి వారి కుటుంబానికి తక్షణ పని చేయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను నేను మీ దూడా ధరపడి కంటే స్టాడు ఎమ్మెల్యే